అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం రంగలసింగి గ్రామంలో రేషన్ షాపు డీలర్ అంగన్వాడీలకు ఇవ్వాల్సిన బియ్యం మరియు పప్పు, మంచి నూనె ఇవ్వకుండా ఆన్లైన్లో ఇచ్చినట్టు చూపిస్తూ సుమారుగా 180 బియ్యం బస్తాలను పక్కదో పట్టించిన వైనం వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే, అంగన్వాడీ స్కూల్కి ఇవ్వాల్సిన రేషన్ ఇవ్వకుండా తప్పుగా పట్టించడంతో పాటు ఒక నెల బియ్యం ఇస్తే ఆ నెల నూనె ఇవ్వడం లేదు అని అంగన్వాడీ టీచర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై అక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్లు ప్రెస్ మీట్ పెట్టి పై విషయాలు వెల్లడించారు. ఈ విషయం మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్పందించి ఎంక్వైరీ చేసి అక్కడ ఉన్న డీలర్ను తీసివేసి ప్రస్తుతం ఆర్ఐ గారి ఆధీనంలో తీసుకున్నట్టుగా తెలిపారు.
పుష్పాంగి, మా పంచాయతీ రంగల్ సింగ్ సార్. మేము రంగల్ సింగ్ పంచాయతీలో ఆరు సెంటర్లు ఉన్నాయి సార్. మా సెంటర్లో వచ్చిన స్టాక్ అన్నీ సరిగా ఇవ్వట్లేదు అనేసి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. అదే సగం వచ్చిన సగం ఎప్పుడు కూడా ఏ నెలలో కూడా సార్ సగం ఇస్తాడు, సగం ఇవ్వరు సార్. అందుకనేసి మాకు మా ఊరు జనాలు మాకు ప్రెజర్ వల్ల మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్.
బయోమెట్రిక్ వేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి సరుకులు తీసుకుంటున్నారంటే ఆన్లైన్లో చూపిస్తుంది కదా.
దాని గురించి చెప్పమ్మా ఒకసారి.
అవును సార్, అక్కడ వెళ్తే
దానికోసం
నువ్వు చెప్పమ్మా.
అలా కాదు అమ్మా.
మధ్యలో.
డిపోలో ఆరు అంగన్వాడీ సెంటర్లు ఆరు ఉన్నాయి. ఆరు సెంటర్లు కూడా డిపోలోనే ఇక్కడే వస్తారు అందరూ. అమలు సేల్స్‌మన్ ఇక్కడ, వాళ్ళ హస్బెండ్ సునీల్, అతను తంబు వేయిస్తారు ప్రతి నెల. తంబు వేసాక స్టాకు వచ్చిందని తంబు వేయిస్తారు. కానీ స్టాక్ తీసుకోవడానికి వెళ్తే స్టాక్ రాలేదని చెప్తారు. మేము ఎందుకు రాలేదు, మరి రాకుండా ఎందుకు తంబు వేయించావని అడిగినప్పుడు, నా గోడౌన్స్కి వెళ్ళి అడగండి, లేకపోతే నేను ఉట్టిగా చెప్తున్నాను అయితే అనేసి అంటారు. సరే అనేసి మేము ఒకరోజు గోడౌన్స్కి వెళ్ళి అడిగినా అతను ఇచ్చేసాను అనేసి అని చెప్తారు. అలాగే చెప్పేవారు. కానీ ఒక నెల ఇచ్చి ఇంకొక నెల ఇచ్చేవారు కాదు. సగం బియ్యం ఒక రోజు ఇస్తే ఇంకొక నెల ఏమో ఆయిల్ ఇస్తాడు. అలాగ అంటే సగం సగము మాకు సరుకులు అందేవి. కానీ గర్భిణీలకి, బాలింతలకి ఇచ్చే టీహెచ్ఆర్ రేషన్ కూడా సరిగ్గా ఇవ్వట్లేదు అనేసి, అంటే ఇక్కడ చాలామంది దిగు కాస అయితే గొడవలకు వచ్చేవారు. మన ఏజెంట్స్ కాబట్టి సరిగా అడిగేవారు కాదు. మేము ఏది ఇస్తే అది తీసుకునేవాళ్ళు గర్భిణీ బాలింతలు కూడా. మా దగ్గర ఉన్నది మేము ఇచ్చేవారం. కానీ ప్రతి నెల మేమైతే పప్పు రానప్పుడైతే మా ఐదు సెంటర్లు కూడా పప్పు కొనేసి వండేసి పెట్టేవాళ్ళము. ఎందుకంటే అది పప్పు లేదని మేము చూపించలేము కదా అని మా మేడమ్స్ ఏమనేవారైతే పప్పు కొనేసి పెట్టండి అనేసి చెప్పేవారు. అలాగే కొనేసి పెట్టేవాళ్ళము. పిల్లలు కూడా అలాగే ఇచ్చేవారం. గర్భిణీలు కూడా అందులో సగం ఇచ్చేవారం. ఒక నెల ఇస్తే ఒక నెల ఇచ్చేవారం కాదు.
కొద్దిగా షార్ట్ చేయండి.
ఇచ్చేసామని చెప్పేవారు. సునీల్కి ఇచ్చేసామమ్మా, పంపించేసామని చెప్పేవారు.
ఆన్లైన్లో ఇచ్చినట్టు చూపిస్తుందా?
ఆన్లైన్లో అయితే మేము తంబేస్తే ఆన్లైన్లో ఉన్నట్టు చూపిస్తుంది మాకు.
ఇక్కడ మీ ఉన్న ఊర్లో ఉన్న సేల్స్‌మెన్ అయితే సరుకులు ఇవ్వట్లేదు ఇక్కడ.
సరుకులు ఇవ్వట్లేదు సార్.
అంతే కదా?
ଠିକ୍ ଗୋଟେ ଗୋଟେ କଲେ।